మనం క్షేమంగా ఉండడానికి నిరంతరము దేవుని చిత్తం చేయడం చేయాలి. ప్రతిరోజు దేవుని చిత్తం చేయటంలో మనం పాలు పొందాలి. అపాయం వచ్చినప్పుడు దేవుని చిత్తం జరిగించేవాడు నిలిచి ఉంటాడు. ప్రజలు అమర్యాదగా జీవిస్తున్నారు. తల్లిదండ్రులను గౌరవిస్తలేదు, పెద్దవాళ్ళని గౌరవిస్తలేరు. అహంకారులై గర్విష్ఠులై మరణాన్ని కొని తెచ్చుకుంటున్నారు, నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు. పెద్దలంటే గౌరవం లేదు, మంచి మాటలంటే వారికి ఏమాత్రం కూడా గౌరవం లేదు. ఇష్టం వచ్చినట్లుగా వారి శరీరానికి సుఖాన్ని ఇవ్వటం కొరకు అన్యాయము అక్రమం చేస్తున్నారు. అందువల్ల వారు అపాయం వస్తే దాని నుంచి రక్షించుకునే శక్తి వారి దగ్గర లేదు. పౌలు దగ్గర మాత్రం ఆ శక్తి ఉంది. ఎందుకు? పౌలుకి దేవుని చిత్తం తెలుసు. పౌలు శరీరము, ప్రాణము, ఆత్మ పరిశుద్ధంగా ఉంచుకుంటున్నాడు. దేవుని చిత్తం చేయడం అనేది దేవుని వాక్యానికి లోబడడం. దేవుని వాక్యానికి ఎప్పుడైతే సంపూర్ణమైన విధేయత కలిగి మనిషి జీవిస్తాడో అతనికి ఎప్పుడు ఏ భయం ఉండదు.